ద్వారా బాంబులు వేస్తూ వాళ్ళను హతమారుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది నిజంగా సమాజానికి అస్సలు మంచిది కాదు. సమాజం కోరుకుంటున్నటువంటిది శాంతిని, మావోయిస్టులు కోరుకుంటున్నటువంటిది శాంతి. అట్లాంటి శాంతిని అశాంతిగా చేస్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వమే. ఇది కేవలం కార్పొరేట్ శక్తులకు అడవిని, అడవిలో ఉన్నటువంటి వనరుల సంపదని కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప మరొకటి కాదు.
నక్సలైట్లను హతమార్చడానికి వేల కొద్ది బలగాలను దించి మారణకాండం సృష్టిస్తున్నారంటున్న
ఏది ఏమైనా ఇప్పటిదాకా జరిగిన నష్టాలు చాలా ఉంది. ఇక ఇంకెంత మాత్రం ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా కేంద్ర ప్రభుత్వం పునరాలోచించుకొని వెంటనే స్పందించి చర్చలకు సిద్ధపడి ముందుకు రావాలని మా వైపు నుంచి అందరం కూడా ఈ శాంతి యాత్ర చేస్తున్నాం అందరం కలిసి.
కళాకారి కళాకారు గారు విమలక్క. గిరిజన యువ యువకులను అక్రమంగా చంపడం, మారణకాండం రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అనేది
అందుకని అంతిమంగా ప్రజలకు శాంతి జరగాలి.
ఏమైనా ఏమైనా ప్రతిపాదనలు ఉన్నాయా మావోయిస్టుల నుంచి?
ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్న విమలక్క.
ఈ ఫలానా అంశాలపైన చర్చ చేయాలి అనేటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ అంశాలు ప్రధాన?
పూర్తిగా ఇప్పుడైతే ఫస్ట్ చర్చలకు వస్తే కదా విషయాలు ఏంటని చెప్పడానికి. చర్చలకు ప్రభుత్వం స్పందిస్తే ఏ విషయాల మీద చర్చ జరుగుతుంది అనేటువంటిది వాళ్ళే స్పష్టం చేస్తారు. కాబట్టి ప్రస్తుతానికి వాళ్ళు కాల్పులు ఆపేశారు. కాల్పులు ఆపేసిన తర్వాత వాళ్ళ నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళపైన కాల్పులు జరిపి చంపడం అనేటువంటిది చాలా నేరం కూడా. అందుకనే ఇది సరైనది కాదు, వెంటనే చర్చలకు పిలవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
గత గతంలో రెండు వేల ఐదవ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ రెండు వేల నాలుగు నుంచి ఐదవ సంవత్సరంలో ఆ టైంలో చర్చలు జరిగాయి.
రెండు వేల ఐదు సంవత్సరంలో చర్చలకు పిలిచి అక్రమంగా మూడు వందల యాభై మందిని చెరలో పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
నక్సల్స్ ఇక్కడికి వచ్చారు, అర్ధాంతరంగా చర్చలు ముగిసినాయి. అప్పుడు ఎందుకు చర్చలు సఫలం కాలేదు?
అప్పుడు ప్రధానంగా భూమి సమస్య ఎజెండా వచ్చింది. ఆ భూమి సమస్య ఇంకా తదితర అంశాల పైన అర్ధాంతరంగా ముగించబడ్డాయి. మళ్లీ పిలుస్తామని చెప్పారు, పిలవలేదు. వెంటనే ఎన్కౌంటర్లకు తెరలేపారు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి. కానీ కేంద్రంలో ఇవాళ బీజేపీ ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం వెంటనే ఇది సరైనది కాదని చెప్పేసి పునరాలోచించుకొని ఇది ప్రజలకు తీవ్ర నష్టం, మన ప్రజల